ఏం కావాలి?
మ్యాగీ.
ఏం కావాలి ప్రేక్ష? మ్యాకీ. వాడికి ఫోన్ ఇలేదనిలే, ఫోన్ ఇలే. Say hi. Hi Preksha, hi చెప్పు ప్రేక్షమ్మ. ఎట్టటి ఇడ్లీలు?
ఓహో,
ఎట్టటి ఇడ్లీలు?
రబ్బర్ ఇడ్లీలు అయ్యి
రబ్బర్ ఇడ్లీలా? మళ్ళీ అయ్యే తెచ్చుకున్నావే.
బాబుకి. ఎత్తుకోనా?
స్కూల్ పిల్లలు.
ఏడ ఎక్కడికి వెళ్ళిన స్కూల్ పిల్లలు ఒకటి వేసుకోవాలంటే రేవంత్ మీ అన్నోళ్ళు, రేవంత్ వాళ్ళ అన్నోళ్ళు, రేవంత్ కూడా ఒకటి కొనిద్దాం లేదు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు నాన్న. అమ్మ అమ్మ అమ్మ.
పిషా పిషా మరియు
ఏ ఊరు తాత అది? కన్నడపల్లి.
నా
నలుగురు కూర్చున్నావు సార్ అనుష Aparna.
ఇది బాగా వచ్చిందా? ఇది బాగా వచ్చింది.
లేదు నువ్వు పక్కరా కూర్చోదా.
ఈడది మళ్ళీ చూద్దులే, బాగా వచ్చినట్టువి వాళ్ళకి తీ.
ఈయన మా ఆయన ఫోటోగ్రాఫర్, ఈయన
జరుగు జరుగు జరుగు.
కూర్చోపా Aparna,
మా ఆయన, ఆయన మా ఆయన.
తీసుకో.
సరే.
ఏమంటుంది?
Okay.
Ganavi, Ganavi dance dance dance. Ganavi dance అయ్యి నాన్న. ఆవు ఆవు డాన్స్ అయ్యి, డాన్స్ అయ్యి.
సైడ్ తిరగండి లైట్ బాది భుజాల మీద సైడ్.
ఇయ్యా చక్కగా నిలబడు.
అదే స్టైల్ ఇటు పెట్టి కాలు
ఏ చూడురా,
రే పొట్ట లోపల పెట్టి సాగదు కొంచెం.
ఇటు చూడు, నవ్వు, స్మైల్ స్మైల్. 1 2 3. తప్పిపోతావమ్మా వాళ్ళల్లో.
హోలీనెస్ అంట ఆయన పేరు, హోలీనెస్, His holiness.
ఏం పేరు? Holiness. నీ ఫోటో అయిపోద్దా?
అంత స్పేస్ ఎక్కువ లేవు. నా చెప్పులు అందరూ ఇడిచిపోతున్నాం, మనమే పోతున్నాం అంటున్నా.
ఎందుకురా స్టాండ్? 200 మంది నెంబరు, 200 నెంబరు.
బై మిస్టేక్ కూడా ఏం తప్పులు చేయకూడదు, నేను మంచి పనులు చేయాలని కోరుకోవాలి.
చేయొద్దేమొద్దులో.
చూడండి,
1 minute.
Garden garden
shoes తీసుకున్నారా?
రావాలా నాన్న? రాదే అసలు ఎండ పడుతుంది, ఫోటో వ్యూ రాదు. చాలా టైం తీసుకోవాలి, అంటే పొజిషన్ సెట్ చేసుకోవాలి. ఇటు చూడు, ఇటు చూడు నాన్న, నాన్న ప్రేక్ష, ప్రేక్ష నాన్న. నార్మల్గా వస్తుంది. So nice. చెప్పు అత్తకి చెప్పు. అత్త
ముందెగడే మళ్ళీ. అమ్మో, ఇది కదులుతుంది. పోతా.
అరే నువ్వు ముందు పోరా, మళ్ళీ ఆడ మేము బకెట్ పెట్టాలి కింద.
అట్టగా.
ముక్కు తుడుచు. ఏంటి అక్కడ బిగ్ స్లైడ్ ఉంది, పెద్ద స్లైడ్. నువ్వు అక్కడ చూడు ప్రేక్ష, ఎవరు వాళ్ళు? ఎవరు ఆంటీ?
కోలాట అనుకున్నానే.
ఇది ఒకటే వాళ్ళు బ్లాక్ వేసుకున్నారు, ఇది వైట్ వేసుకున్నారు అంతే.
చెప్పండి.
కావేరి అనుకుంటా నీళ్ళు.
అది దగ్గరలోనే ఉండం కదా.
ఆయన ఫోన్లో సిగ్నల్ ఉండాలి కదా దగ్గర ఉంటే.
ఓకే, 5 మినిట్స్. చాలా ఉన్నాయి ఎస్టేట్స్. అదే కాదు.
అన్నీ ఉన్నాయి కానీ ఇంతవరకు ఏది చూడలే ఎస్టేట్ ఈడ కనపడు.
చూడండి సాకేత్, రేవంత్. వద్దు, అంత అవసరం లేదు. రైట్ కింద. రేవంత్.
ఎట్టుంది బా వ్యూ పాయింట్?
ಅವಾಗೆಲ್ಲ ಇರ್ಬೇಕಂದ್ರೆ ಈಗಿಲ್ಲ.